హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 28 ఫీట్ల వెడల్పు, 32 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం ట్రిపుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడు రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 99.5 గజాలు వస్తుంది. సెంట్లు కన్వర్ట్ చేస్తే 2.05 సెంట్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే 12.4 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 896 SFT వస్తుంది. ఒకసారి హౌస్ ప్లాన్ చూద్దాం ఏదో ఉన్నది. ఒకసారి హౌస్ ప్లాన్ స్క్రీన్ మీద చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఎక్కడ సెట్ బ్యాక్ వదలలేదు. 896 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ 896 స్క్వేర్ ఫీట్ లోనే మనం కాస్ట్ ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ యాడ్ చేయలేదు. అదేవిధంగా ఎగ్జాక్ట్ నేను చెప్పే అమౌంట్ అవుతుందని కాదు, మీకు ఒక అవగాహన కోసమే వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమౌంట్ అనేది మీ ఏరియాని బట్టి కొంచెం అప్ అండ్ డౌన్ కావచ్చు, ఇది ఒకటి గమనించుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 400 నుంచి 420 బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో బస్తా ధర అనేది 280 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బస్తా ధర అనేది మనం 350 రూపాయలు అనుకుంటే కనుక 1,40,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 3.5 నుంచి 3.7 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 58,000 నుంచి 78,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 65,000 రూపాయలు అనుకుంటే కనుక 3.5 టన్నులకు గాను 2,27,500 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి 60 నుంచి 70 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 1600 నుంచి 1900 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. 1600 ఒక్క టన్ను ధర అనుకుంటే కనుక ఇసుక వచ్చేసి 60 టన్నులకి అనేది 96,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకున్నాం. రోబో శాండ్ అనేది 35 నుంచి 40 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర మనం 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 35 టన్నులకు గాను 21,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూస్తున్నాం. కంకర వచ్చేసి 20 mm అదేవిధంగా 40 mm అనేది 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 32,500 రూపాయల వరకు మనకి కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ అలా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 1400 నుంచి 1500 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది మనం 14 రూపాయల నుంచి 18 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది మనం 17 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1400 రాళ్ళకు గాను 23,800 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూస్తున్నాం. ఇటుకలు వచ్చేసి 12,000 నుంచి 13,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క ఇటుక ధర అనేది మనం 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 12,000 ఇటుకలకు గాను 1,20,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ అదేవిధంగా విండోస్ చూసుకుందాం. ఇప్పుడు చూసిన ప్లాన్ ప్రకారం అయితే మటుకు 7 డోర్లు 6 కిటికీలు ఇవ్వడం జరిగింది. దీనికి మొత్తం వచ్చేసి 1,12,000 రూపాయల వరకు మనకి డోర్స్ విండోస్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ 1300 SFT పట్టే అవకాశం అనేది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక దీనికి వచ్చేసి 65,000 రూపాయల వరకు మనకి టైల్స్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఆల్ మెటీరియల్ వచ్చేసి 1,16,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది టోటల్గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్కి, సేఫ్టీ గ్రిల్కి టోటల్గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లకి ఎస్ఎస్ రైలింగ్ అనేది టోటల్గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ టోటల్గా 1,10,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 11,65,800 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటిదాకా చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నా. మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకున్న ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. 896 స్క్వేర్ ఫీట్ గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు అయితే వేయడం జరిగింది. దీనికి మొత్తం వచ్చేసి 3,13,600 రూపాయల వరకు అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు చేయడానికి మట్టి లెవెలింగ్ కి టోటల్ గా ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది పుట్టింగ్ నుంచి స్లాబ్ వరకు కంప్లీట్ వర్క్ అనేది 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది అనమాట. అంటే ఇందులో వచ్చేసి మనకి లేబర్ కాస్ట్, అదేవిధంగా లిఫ్టింగ్ ఛార్జెస్ కూడా మొత్తం కలుపుకొని. నెక్స్ట్ మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి 26,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అనేది మనకి ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ అనేది బాత్రూమ్ టైల్స్ వేయడానికి లేదా ఫ్లోరింగ్ మొత్తానికి టైల్స్ లేదా మార్బుల్స్ వేయడానికి మొత్తం వచ్చేసి ఒక 49,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక 5,04,100 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మనం ఇందా చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 11,65,800, టోటల్ వచ్చేసి మనకి 16,69,900 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా దీనికన్నా మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,66,990 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్గా మనకి బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 18,36,890 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మీరు దగ్గర నుండి చేయించుకుంటే కనుక ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదు మీరు గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా G+1 construction చేసుకున్నా కానీ మీకు ఖర్చును కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.
Friends, అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్, ఎలివేషన్ డిజైన్స్, మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఉపయోగపడే మీ బిజినెస్ ప్రయత్నాల కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు.